Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మలిదశ తెలంగాణ ఉద్యమ తొలి అమరుడు శ్రీకాంతచారి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన కాసోజు శ్రీకాంతచారి వర్ధంతి సందర్భంగా నిరంజన్ రెడ్డి వారి స్వగృహంలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, కేసీఆర్ దీక్షను భగ్నం చేస్తూ తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చడానికి ఆనాటి ప్రభుత్వం కుట్రలను నిరసిస్తూ కేసీఆర్ కి మద్దతుగా ఆత్మార్పణ చేసుకున్న మొట్టమొదటి తెలంగాణ ఉద్యమకారుడు శ్రీకాంతచారి అని కొనియాడారు. శ్రీకాంతచారి మరణంతో తెలంగాణ ఉద్యమం కేసీఆర్ నాయకత్వములో విద్యార్థి లోకం ఉవ్వెత్తున ఎగిసిపడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదని అని అన్నారు. సూర్యచంద్రులు ఉన్నంతవరకు తెలంగాణలో శ్రీకాంతచారి పేరు ఉంటుందని నిరంజన్ రెడ్డి అన్నారు.
జోహార్ శ్రీకాంతాచారికి, జోహార్ శ్రీకాంతాచారికి.
Physiotherapy fourth year student ఉండే. Fourth year student of physiotherapy, first mark Telangana.
రెండు నిమిషాలు.